ఈ వీడియో ఓన్లీ మంచి మనసున్న అమ్మాయిల కోసం. వీళ్ళు ఎలా ఉంటారంటే, ఒకటి, వీళ్ళు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడరు. మన అనుకుంటే తప్ప మాట కూడా బయటికి రాదు. రెండు, వీళ్ళకు కోపం తక్కువ, జాలి ఎక్కువ. మూడు, వీళ్ళు ప్రేమ అండ్ కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటారు. నాలుగు, వీళ్ళ లైఫ్ లో ఆల్మోస్ట్ ఒక్కరే స్పెషల్ పర్సన్ గా ఉంటారు. ఐదు, వీళ్ళు ఎక్కువగా మనసుతో ఆలోచిస్తారు. అందుకే వీళ్ళు ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలండి, ప్రేమ అనే పదానికి ఆపోజిట్ వర్డ్ వీళ్ళు. అంత మంచి మనసుతో, అంత మంచిగా అందరి గురించి ఆలోచిస్తుంటారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వేసినా, ఏమైనా కానీ వాళ్ళ మనసులోనే దాచుకుంటారు కానీ ఒక్కరితో చెప్పరు. ఇలాంటి వాళ్ళు కానీ మీ లైఫ్ లో ఉంటే మాత్రం వాళ్ళని ఎప్పటికీ వదులుకోకండి. అలాంటి వారు మీ లైఫ్ లో ఉండాలి అంటే మీకు బీభత్సంగా రాసి ఉండాలి. సో మరి మీ లైఫ్ లో ఇలాంటి అమ్మాయి గాన ఉంటే ఈ వీడియో తనకు ఒక్క షేర్ చేయండి, తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది.